Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మార్నింగ్ అయితే టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టిఫిన్ వచ్చేసి పెసరట్టు అండి. పెసరట్టులోకి అల్లం పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. అయితే నేను డిఫరెంట్గా ఇలా అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని పచ్చిమిర్చి, టమాటా, అల్లం ముక్కలు అయితే వేసుకున్నాను అండి. అందులోకి జీలకర్ర, 2 టేబుల్ స్పూన్లు నూనె, ధనియాలు, కరివేపాకు, చింతపండు వేసుకొని మగ్గించుకొని మిక్సీ జార్లో వెల్లుల్లి, టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకున్న పెసరపప్పు ఉన్నాయి కదా, పెసర్లు ఒక గిలాస్ అయితే తీసుకున్నా అండి. ఒక గుప్పుడైతే బియ్యం వేసుకున్నాను. కొంచెం మెంతులు వేసుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాను. అవి మార్నింగ్ వచ్చేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని అందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్, క్వాంటిటీ తగ్గట్టు వాటర్, జీలకర్ర అయితే వేసుకొని ఇలా కలుపుకొని పెసరట్టు లాగా అయితే వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన దాకా ఉంచుకొని సర్వ్ చేసుకోవాలండి. వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం పచ్చడి కూడా నేను డిఫరెంట్గా ఇలా అయితే ట్రై చేశాను అండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ఈరోజు వచ్చేసి హౌస్ క్లీనింగ్ అయితే చేయాలండి. ఈరోజు పెద్దల పండుగ చేసుకోవాలి కదా. ఫస్ట్ అయితే బెడ్షీట్లు అయితే ఉతికేయాలి. ఇంకా అందుకని తొందర చేస్తున్నాను.
इतना बार बोलो।
మా హస్బెండ్ నా పెసరట్టు కోసం వెయిట్ చేస్తున్నారు. ఉसे कहते बोलो एक ड्यूटी दो ड्यूटी को.
दो ड्यूटी बोलने से झूठ क्यों बोलते? क्यों एक ड्यूटी है तो क्या करना? हाँ,
మా హస్బెండ్ సండే రోజు డ్యూటీకి వెళ్తున్నారని వన్ టైమా టూ టైమా అని అడుగుతున్నారండి.
दो ड्यूटी,
ఎందుకు టూ టైం అయితే వన్ టైం అయితే ఏం చేయాలంటే మీతో ఆడుకోవాలని చెప్తున్నారు.
एक ड्यूटी है तो क्या करना? ओके, एक ड्यूटी।
ఇంకా నేను కూడా టిఫిన్ చేసేసానండి. ఫస్ట్ అయితే బెడ్షీట్లు ఉతికి ఆరేసాను. ఇంకా ఆ తర్వాత కిచెన్ అయితే డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నా అండి. ఫస్ట్ వచ్చేసి 2 బెడ్రూమ్స్ నిన్నైతే చేశాను సాటర్డే. ఇంకా సండే వచ్చేసి బెడ్షీట్లు ఇంకా కిచెన్ డీప్ క్లీనింగ్ అయితే చేసుకోవాలండి. మీకు బోర్ కొట్టిద్దని చెప్పేసి స్పీడ్ మోడ్లో అయితే పెడుతున్నాను. ఫస్ట్ పైన 2 సెల్ఫ్లు అయితే క్లీన్ చేసేసాను. ఇంకా పైకెక్కి క్లీన్ చేయాలి కదా, ఇంకా వీడియో అయితే తీయడం కుదరలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను కవర్ ఉంటుంది కదండి సెల్ఫ్లో వేసుకునేది, న్యూస్ పేపర్స్ అయితే లేవు. పిల్లలకైతే కవర్ వేసాను కదా, అదైతే మిగిలింది. వేస్తే లుక్ అనేది చాలా బాగుందండి. ఇవి వచ్చేసి కొంచెమే సెల్ఫ్లకి వచ్చింది. నేనైతే ఇంకోసారి తెద్దాం అనుకుంటున్నాను. ఒక రోల్ కవర్ అనేది సెల్ఫ్లకి వేస్తే చాలా బాగుందండి. కిచెన్ వచ్చేసి ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే చేశాను. వేస్ట్ చేయడం ఎందుకు, ఇలా కవర్స్ వేద్దామని వేసాండి. చాలా అంటే చాలా లుక్గా ఉంది, తొందరగా కూడా పాడవదు. నేను వచ్చేసి 1 వీక్ నుంచి చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను అండి. ఇంకా పిల్లలకి అయితే మండే నుంచి స్కూల్స్ కూడా స్టార్ట్ అయ్యాయి కదా, ఇంకా స్కూల్లో జాయిన్ చేయడం, వాళ్ళ బుక్స్కి ఇంకా అట్లాగే తిరగడం అయితే సరిపోతుందండి. ఇంకా రెడీమేడ్ డ్రెస్సులు కూడా అయిపోయాయంట.
మేమైతే స్కూల్ స్టార్ట్ అవ్వకముందు వెళ్తే మండే రండి అని చెప్పారండి. స్కూల్ స్టార్ట్ అయినప్పుడు రండి అడ్మిషన్ తీసుకోవడానికి అన్నారు. అప్పుడైతే వెళ్ళేసరికి 1 వీక్ తిరగడమే సరిపోతుంది. ఇంకా అది కాకుండా ఇంకా నేనే మార్నింగ్ ఈవినింగ్ అయితే పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టడం తేవడం అయితే జరుగుతుంది. అందుకని చెప్పేసి కొంచెం బిజీగా కూడా ఉంటున్నా అండి. ఇంకా బెడ్షీట్లు అయితే ఫస్ట్ టిఫిన్ చేసిన తర్వాత బెడ్షీట్లు ఉతికి ఆరేసానండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. 2 బెడ్రూమ్లు వచ్చేసి నిన్న సాటర్డే రోజు హాఫ్ డే స్కూల్ పెద్దబాబుకి చిన్నబాబుకి ఇంకా నా ఎమ్మటే ఉన్నారండి. హాఫ్ డే కదా, మార్నింగ్ వచ్చేసి మా హస్బెండ్ అయితే తీసుకెళ్లారు. కొంచెం టైం అయితే ఉందని చెప్పేసి నేనైతే 2 బెడ్రూమ్స్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ కిచెన్ క్లీన్ చేసుకున్న తర్వాత హాల్లో ఈ కిచెన్లో వచ్చేసి దులిపానండి బూజు. ఇంకా హాల్లో అయితే బూజు అయితే దులుపుకోవాలి. అంతగా అయితే ఏం లేదులే అండి, మేము వచ్చి 3 మంత్సే కదా, వచ్చేటప్పుడే డీప్ క్లీనింగ్ అనేది చేసేసాము. ఇంకా అంతగా అయితే ఏం లేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి న్యూస్ పేపర్స్ అయితే అయిపోయాయండి. ఇంకా బండే కదా అని కొంచెం వాటర్ వేసి తుడుచుకొని ఆరిన తర్వాత ఇవైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కింద సబ్బులు అయితే ఉన్నాయి కదండి, ఇంకా బాటిలీలు అవి కూడా ఉన్నాయి, తీసి పడేద్దామని చెప్పేసి ఉంచాను.
చూడండి, పని అంతా కంప్లీట్ అయిపోయింది. పని అంతా కంప్లీట్ అయిపోయేసరికి 3 అయితే అయిందండి. నేను రైస్ ఒక్కటే వండాను, సింపుల్గా ఏదో ఒకటి చేయాలి ఆ రైస్తో. మీకు చూడండి కిచెన్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో. ఈ సెల్ఫ్లకి అయితే రాలేదండి, ఇంకా ఒక్క సెల్ఫ్కి అయితే వేసాను. దీంట్లో అటు సైడ్ వచ్చేసి 3 సెల్ఫ్లకు ఏమో వచ్చింది. ఈ కవర్ అయితే తీసుకొస్తా అండి, చాలా బాగుంది లుక్ కూడా కిచెన్లోకి. చూడండి మీరే, చాలా బాగుంది కదా. ఇంక నేనైతే ఇంకోసారి ఈ కవర్ తెచ్చి వేస్తానండి, చాలా చాలా బాగుంది. ఇంకా అన్నం తిన్న తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసానండి. అంటే తుడిచాను. తుడిచిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఏం చేయాలంటే ఫస్ట్ గుసులు నీళ్ళు తీసుకొని ఇల్లంతా చల్లుకోవాలండి. ఇలా అయితే గుసులు నీళ్ళు చదువుకోవాలి. ఒక గ్లాసులో వాటర్ తీసుకొని వాటర్ని చదువుకోవాలి. గుసులు ఉంటుంది, అది చదువుకున్న తర్వాత ఇల్లంతా చల్లుకోవాలి.
ఇక నేనైతే ఫ్రెష్ అప్ అయ్యానండి. ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ రైస్ కర్రీ అయితే పెట్టేశాను. స్నానం చేసిన తర్వాత పెడతాము. ఈరోజు అయితే బక్రీద్ ముందు రోజు అయితే పెద్దలకైతే పెట్టేసుకుంటామండి మేము. అందుకని చెప్పేసి ఇంకా చికెన్ అయితే ఆప్షన్ అండి, కంపల్సరీ మటన్ అయితే కావాలి. మటన్ అయితే మా హస్బెండ్ తీసుకొస్తున్నా అన్నారు. అందుకని చెప్పేసి ఫస్ట్ చికెను బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి బగారా రైస్కి అండి. కుక్కర్లో అయితే చికెన్ అయితే వండుకుంటాను. చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా మటన్ అయితే తెస్తున్నా అన్నారు. మటన్ అయితే కంపల్సరీ కావాలండి. అది కూడా కర్రీ అయితే వండకూడదు, ఆవగిల్లు అంటారు కదా, అలా అయితే వండి పెట్టాలి, ఫాతెహా చేయాలి. రోజు వచ్చేసి పెద్దల పండుగ అయితే చేస్తారండి. సాంబ్రాణి పెద్దలకైతే సాంబ్రాణి అయితే వేస్తాము. బక్రీద్ ముందు రోజు అయితే సాంబ్రాణి వేసుకుంటాము. అందుకని చెప్పేసి ఈరోజు డీప్ క్లీనింగ్ అంతా చేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయ్యాను. ఫ్రెష్ అప్ అయ్యి వంట అయితే పెట్టేశాను. స్నానం గుసులు నీళ్ళు కూడా చల్లుకోవాలండి. ఇంట్లో పని అంతా అయిపోగానే గుసులు నీళ్ళు మాత్రం కంపల్సరీ చల్లుకోవాలి. ఇంకా ఆ తర్వాత వంట అనేది స్టార్ట్ చేయాలి. బగారా రైస్. సఫీ పిల్లల్ని అయితే ఫ్రెష్ అప్ చేయించానండి.
ఇంకా మా హస్బెండ్ వచ్చేసి మటన్ అయితే తీసుకొచ్చారండి. ఇంకా పెట్టడానికి ఏమేమి కావాలో అవైతే తీసుకొచ్చారు. ఫ్రూట్స్ చెప్పడం మర్చిపోయాను, తనకు కూడా గుర్తయితే లేదు. ఇంకా ఇవైతే తీసుకొని వచ్చారు.
నా
నల్ల పూసల తాడు పెరిగిందని చెప్పేసి అది కూడా తీసుకొని వచ్చారు.
ఇంకా అన్నీ అయితే రెడీ చేసి పెట్టేస్తానండి. అక్కడ వెళ్ళారు మా పిల్లలకైతే హస్బెండ్ బయటకైతే తీసుకెళ్లారు. వాళ్ళు మార్నింగ్ నుంచి అయితే ఎక్కడికి వెళ్ళలేదని చెప్పేసి బయటకైతే తీసుకెళ్లారండి. తినడానికి ఏదో ఒకటి తీసుకుంటారని చెప్పేసి ఇంకా నేనైతే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంకా ఒకటైతే మిస్ అయిందండి, ఆకు వక్క అయితే దొరకలేదు. ఎప్పుడు ఉంటుందండి మరి ఏంటో, తనైతే షాప్ పెట్టట్లేదు. ఒక ఆమె అయితే తెలుసండి, చెట్టు కింద అయితే పెట్టిద్ది. ఎప్పుడు మేము కావాలన్నా, మాకు ఎప్పుడు కావాలన్నా మేము అక్కడే తెచ్చుకుంటాం. కానీ షాప్ అయితే ఈ మధ్యలో పెట్టట్లేదండి తను. పూలు, ఆకు వక్క, కొబ్బరికాయ అయితే అమ్ముతూ ఉంటుంది. ఇంకా ఇంతవరకు ఉన్నాయండి, ఉన్నంత వరకు నేనైతే పెట్టేశాను.
ఇంకా ఏమేమి కావాలో అన్నీ అయితే పెట్టేశామండి. ఇంకా పెట్టేసిన తర్వాత నేనైతే ఫస్ట్ దువా అయితే చేసేసాను. ఇంకా చేసిన తర్వాత కడ్డీలు అయితే ముట్టిస్తున్నాను. మా హస్బెండ్ వచ్చేసి సాంబ్రాణి వేయడానికి బొగ్గులు అయితే వేడి చేసి, ఇంకా ఊర్లో అయితే పుల్లల పొయ్యిలు ఉంటాయి కదండి. ఇంకా ఇక్కడ నేనేం చేశానంటే కొబ్బరి చిప్పని బాగా కాల్చి దాంట్లో మంట ఉంటుంది కదా, దాంట్లో అయితే చేయడమే. బాగా పొగొచ్చిద్దండి, బాగా యూస్ఫుల్గా ఉంది. చూడండి ఎంత బాగా పొగొస్తుందో. ఇలా అయితే సాంబ్రాణి వేసుకోవాలి. ఇంకా మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు బొగ్గు అనేది దొరికిందండి. కిలో ఇన్ని రూపాయలని ఉంది, తెలీదు. మా హస్బెండ్ అయితే తీసుకొని వచ్చారు. ఆ బొగ్గు అయితే ఎంతసేపు మంట పెట్టినా గ్యాస్ మీద అస్సలు మండుకోవట్లేదండి. ఇంకా అదైతే పడేసాను ఇక్కడికి రాకముందు. ఇంకా అక్కడైతే దొరికేది బొగ్గులు వచ్చేసి చాయ్ షాప్లో బాగా వాడేవాళ్ళు పాట్నాలో. అక్కడైతే దొరికింది, ఇక్కడ దొరకట్లేదు. అదైతే చేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా సాంబ్రాణి వేసిన తర్వాత పైకి అయితే వచ్చామండి, కొంతసేపు కూర్చుందాం అని చెప్పేసి. వచ్చినమ్మటనే వర్షం అయితే పడుతుంది. ఇంకా టయానికి వచ్చామని చెప్పేసి బెడ్షీట్లు అయితే తీసి పక్కన అయితే పెట్టేశాను. వర్షం అయితే స్టార్ట్ అయిందండి.
अरे 3-4 साल बाद
बोलो सीरा।
दवा।
हे भगवान, हमको मन की शक्ति देना ताकि हम महान बन सके, पढ़ाई पे ध्यान देकर फिर से महान बन सके।
हाँ।
Bye.
Good night.
Good night.
ए कपड़े पड़ते उधर तुम पिछलू पड़ेंगे इधर चपला पिछल।
फिसल तो मऊ।